KUPPAM మున్సిపల్ పరిధిలోని పైపాటకు చెందిన పరమశివ మరియు కనుమనపల్లికి చెందిన తనను గత 15 ఏళ్లకు ముందు ప్రేమ వివాహం చేసుకున్నాడని చంద్రమ్మ పేర్కొన్నారు. పరమశివకు ఇంతకు ముందే వివాహమైందని, తనకు తెలియకుండా తను రెండో పెళ్లి చేసుకున్నాడని చంద్రమ్మ ఆరోపించింది. తనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారని పేర్కొంది. గత 3 ఏళ్లుగా భర్త పరమశివ మరియు వారి కుటుంబ సభ్యులు వేధింపులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికే రెండుసార్లు పోలీస్ స్టేషన్లో భర్త పరమశివపైన ఫిర్యాదు చేయడంతో తనను బాగా చూసుకుంటానని పరమశివ పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకువెళ్లాడని పేర్కొంది. అనంతరం తరచూ ఇంట్లో తనను వేధింపులకు గురి చేస్తున్నాడని చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరింది.
మేము ఉండేది KUPPAM పైబాటి కాలనీలో బాడికి ఉండేది. మాకు పెళ్ళై 15 ఏళ్ళు అయింది. వాళ్ళ పాపలు, ఒక పాప ఈ పాప, ఇంకో పాప ఇంట్లో ఉంది. ఇంతవరకు మాకేం చేయలేదు. బాడిగ ఇంట్లోనే పెట్టుకున్నారు. అడిగితే క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్తారు. వాళ్ళకి ముందుగానే పెళ్ళి అయ్యింది, కానీ నాకు తెలియకుండా నన్ను చేసుకుంటారు. పెళ్ళయిందని తెలియకుండా చేసుకొని ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగు నేను చూసేలేదు అని డైలీ గొడవ పెడతారు. తిరుగు వాళ్ళు వచ్చి, వాళ్ళకి ముందు భార్య ఉంది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఈనాడు వచ్చింది. వచ్చి వాళ్ళ అమ్మ వచ్చినాక ఇంకా డైలీ పట్టుకుని కొడతారు. క్యాస్ట్ ఫీలింగు, మేము నువ్వు క్యాస్ట్ ఫీలింగు వద్దు, నువ్వు నాకు నీకు ఎంత కావాలో చెప్పి సెటిల్మెంట్ చేసి ఇస్తాను అని చెప్పి మాట్లాడతారు.
మీరేం కష్టం?
మేము ఎస్సీ, వాళ్ళ పల్లెలు.
ఉండు
పరమశివ.
ఉండు ఉండు.
నాకు నా పిల్లలకు న్యాయం చేయాల.
నీ మొగుని పేరమ్మా?
పరమశివ. వాళ్ళు నన్ను చూడకుంటే కూడా సరే, నాకు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళకి న్యాయం చేయాల.
ఫస్ట్.
ముందోసారి కేసు పెడితే అప్పుడు బాగా చూసుకుంటానని చెప్పి, మళ్ళీ ఇంకోసారి కేసు పెడితే అప్పుడు చూసుకుంటానంట చెప్పి, కానీ వాళ్ళు ఏం చూడలేదు. బాడిగింట్లోనే పెట్టుకుంటారు ఇప్పటి వరకు. మాకు ఇల్లు కట్టిమంటే కూడా కట్టించలేను, నువ్వు సంపాదించి నేను కట్టిస్తాను అని మాట్లాడతారు. నేను గార్మెంట్స్ పనికి పోతా అంటే కూడా ఆ డబ్బులు కూడా వాళ్ళే ఎత్తుకునేస్తారు. ఒక రూపాయి కూడా నాకు ఇచ్చలేదు. నాకు నా బిడ్డలకు న్యాయం చేయాల అంతే, ఏం వద్దు నాకు.